ఏమండి పాపం జగన్ గారికి టైం బాగాలేదండి. ఆయన ఎక్కడికి వెళ్ళినా శనిగాడు ఎదురుచేస్తున్నాడు అతను. పాపం ఆయన ఒకటే అనుకున్నాడు, ఏదో 11 సీట్లకే పరిమితం అయిపోయాం, సంవత్సరం అయింది, ఈ సంవత్సరంలో ఎంతో కొంత సింపతి గెయిన్ చేద్దాం ప్రజల నుంచి, ఈ ఏవిఎంల ద్వారా నెగ్గారనో, జనానికి ఏమీ చేయట్లేదనో, సూపర్ 6లు సూపర్ 5లు అన్నారు, అవి ఏమీ అవ్వట్లేదనో, ఏదో రకంగా మనం సింపతి తెచ్చుకుంటూ కూటమి మీద బురద జల్లుదాం, ఆ విధంగా ప్రజలు మనకు మళ్ళీ బ్రహ్మరథం పడతారు. రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల నుంచే మనం విజయకేతనం ఎగరవేయటం ప్రారంభిందాం అని చెప్పేసి పాపం మహానుభావుడు జగన్ గారు చాలా చాలా ఆశలు పెట్టుకుంటే మరి ఆయన ఆశలన్నీ అడియాసలు అయిపోయాయి. ఈయన వెళ్ళిన ప్రతి చోట శనిగాడు ఎదురైపోతున్నాడు ఇతనికి. ఈ టైం బాగాలేదండి, క్లియర్గా అర్థమైపోతుంది ఇతనికి టైం లేదు, ఇంకా టైం బాగాలేదు. అంటే మొన్న మరి చూసుకుంటే పొగాకు రైతులతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ప్రకాశం జిల్లా అనుకుంటాను, అమరావతిలో ఆ సాక్షి డిబేట్లో జరిగిన ఇష్యూ మీద మహిళలందరూ కూడా ఇతనిపై విరుచుకుపడ్డారు. Go back Jagan, go back Jagan అంటే పాపం అతను వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ సత్తెనపల్లిలో ఏదో విగ్రహం ఓపెనింగ్కి వెళ్తే మరి అక్కడ కూడా ఇక్కడ కార్యకర్తలు చేసినటువంటి వ్యవహారంతో ఒక కార్యకర్త అయితే మరి కారు కింద పడి నుజ్జు నుజ్జు అయిపోవటం ఏదో పెద్ద మైనస్ అయిపోయింది, కేసు దాకా వెళ్ళిపోయింది ఆ వ్యవహారం. ఇదంతా పాపం వైసీపీ వాళ్ళు అంటున్నా మాటలే నాతోటి, వాళ్ళ బాధ వెళ్ళగలుగుతున్న మా నాయకుడు టైం బాగాలేదు, మళ్ళీ మేము అధికారంలో వస్తామేమో చెప్పలేం, మేమేదో ఒకటి అనుకుని జనంలోకి వెళ్తున్నాం ఇంకోటి ఎదురవుతుందని చెప్పేసి. ఈ అన్నిటికీ తోడు జప్పా జప్పా డైలాగ్. ఆ ఎవరో విలేకరు అన్నాడు, ఆ ఊరికే ఏం మాట్లాడతావు అని చెప్పేసి అనలేదు. మరి అలాగే యూట్యూబ్లో ఒక అతను టీడీపీకి సపోర్టుగా మరి మాజీ మంత్రి రోజమ్మ గారి గురించి రకరకాలుగా మాట్లాడుతుంటే మరి తెలుగుదేశం వాళ్ళు అరెస్ట్ చేయించేశారు కదా అతన్ని. మరి ఇతను అదే విలేకరు ఏదో అంటుంటే ఎందుకయ్యా నాది అటువంటి మాటలు ఇక్కడ మాట్లాడుతానంటే సరిపోయేదే అనలేదు, పైగా సపోర్ట్ చేసాడు. అది ప్రజల్లోకి ఒక రాంగ్ ఫీలింగ్ వెళ్ళిపోయింది, హింసని ప్రోత్సహిస్తున్నాడు మన మాజీ ముఖ్యమంత్రి వర్యుడని రాష్ట్రం అంతా కూడా గగ్గోలు పెట్టేస్తుంది. దీనికి తోడు ఇతని స్టేట్మెంట్లు, మేము అధికారంలోకి వస్తే మరి మేము అధికారంలోకి వస్తే ఈ రోడ్డు వేస్తాం, ఈ వంతెన కడతాం, పోలవరం అలా చేస్తాం అంటే ఓకే, మేము కూడా హ్యాపీగా వీడియోస్ చేద్దాం. అది మానేసి మేము అధికారంలోకి వస్తే మీ అంతు చూస్తాం, మీ సంగతి చూస్తాం, మీ తాట తీస్తాం. జనం భయపడిపోతున్నారు, బెదిరిపోతున్నారు. అయ్యి బాబాయ్ కొమ్ములు పోద్ద, పోలీసు వాళ్ళు అంతే చూస్తున్నాడు, సామాన్య జనం మనం ఎంత అని చెప్పి. సో మరి ఇలాగా ఓ పక్కన ఇతని మాట తీరు ఇతనికి మైనస్ అయిపోతుంది. ఏదైనా కార్యక్రమానికి వెళ్తుంటే అక్కడ జరిగిన కార్యక్రమాలు కూడా ఇతనికి మైనస్ అయిపోతున్నాయి. అడుగడుగునా అడుగడుగునా శనిగాడు ఇతనికి వెంటాడి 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 వేధించేస్తున్నాడు. ఈ సంవత్సరంలో వైసీపీ గ్రాఫ్ ఏంటి, ఈ సంవత్సరంలో వీళ్ళు ఏం సాధించారు అంటే నెగిటివిటీని మూటగట్టుకున్నారు కానీ సింపతి అయితే పొందలేకపోయారు. మరి ఈ నెగిటివిటీతో మరి అతి త్వరలోనే స్థానిక సంస్థలకు వెళ్ళెళ్తారు. ఏమవుద్ది? ఏమీ అవుద్ది. జనంలో ఆ భయం ఉంది, ఆ ఆందోళన ఉంది. మరి అప్పుడు ఫ్యాన్ గుర్తుగా వాళ్ళు ఓటేస్తారా? నాకైతే డౌటే. చూద్దాం. Thank you.